హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 43. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేశాక చదవండి. ఏ నేను బాగోలేనా అభి గారు అంది యుక్త. నీకన్నా మీ చెల్లి క్యూట్గా ఉందే అన్నాడు అభి. చాలేండి, ఇంటికి ఏం చేస్తున్నారు మీరు? వర్క్ అయింది ఇవాళకి, ఇంటికి వెళ్ళాలి ఇంకా అన్నాడు అభి. ఓకే వెళ్ళండి మరి ఇంకా. సరే ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, బాయ్ ఉంటా. బాయ్ అభి గారు అని కాల్ కట్ చేసి యుక్త ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని తన బెడ్పై పడుకొని, ఎన్ని రోజులయ్యింది నా రూమ్ చూసుకొని అని తన రూమ్ అంతా తనివి తీరా చూసుకుంటూ ఉంది. అప్పుడే సుదర్శన్ గారు బన్నీ ఇట్రా అమ్మా అని పిలిచారు. హా వస్తున్నాను నాన్న అని యుక్త తన మొబైల్ ఛార్జింగ్లో పెట్టి హాల్లోకి వెళ్ళింది. రా తల్లి, అక్కడ ఎలాంటి తిండి తింటున్నావో ఏంటో, నీకోసమని ఇదిగో చికెన్ మటన్ వండించాను రా, త్వరగా తిందు గాని వేడివేడిగా ఉన్నాయి అన్నారు. అవునా నాన్న, ఎవరు చేశారు నాన్న అంది యుక్త. మన పనావిడ తల్లి, నువ్వు వచ్చావని చెప్పానా, అందుకే త్వర త్వరగా వండేసింది అన్నాడు. ఓ అవునా, రజనీ ఆంటీనా అంది యుక్త. అవును నేనే తల్లి అని రజనీ తను వండినవి అన్నీ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టింది. Thank you aunty అంది యుక్త. పర్లేదు తల్లి, ఇక నేను వెళ్తాను, చీకటి పడింది కదా అంది రజనీ. అలాగే రజనీ వెళ్ళు అన్నారు సుదర్శన్. అలాగే బాబు వెళ్ళొస్తామన్నమ్మ అని రజనీ వెళ్ళిపోయింది. ఇక సుదర్శన్ గారు స్పందన శ్రీకర్ని కూడా పిలిచారు భోజనానికి. అలాగే లలిత, నీకు బొట్టు పెట్టి చెప్పాలా, రా భోజనం చేద్దాం అన్నారు. హా వస్తున్నా అండి అని లలిత ఆ వంటలన్నీ చూస్తూ, ఓ పెద్ద కూతురు కోసం చేయించారా ఇవన్నీ, కనీసం నాకు మాటైనా చెప్పలేదు అనుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. తల్లి ఇవాళ నీకు నేనే తినిపిస్తానురా అని సుదర్శన్ గారు ప్లేట్లో రైస్ ఇంకా కర్రీస్ పెట్టుకొని, స్పందన శ్రీకర్ మీరు కూడా రండి, అలా కింద కూర్చొని భోజనం చేద్దాం పదండి మనం అని హాల్లో నేలపైన చాప వేసి పిల్లల్ని యుక్తని అక్కడ కూర్చోబెట్టి ముగ్గురికి ఆయనే తినిపిస్తూ ఉన్నారు సంతోషంగా. చాలా రోజుల తర్వాత వాళ్ళ నాన్న చేతులతో తింటున్నందుకు యుక్తకి చాలా సంతోషంగా అనిపించింది. ముగ్గురు పిల్లలకి ఆయన తినిపిస్తూ ఉంటే హ్యాపీగా తినేశారు ఆ ముగ్గురు కూడా. ఇక చాలు అనే వరకు వాళ్ళకి తినిపించి ముగ్గురికి కలిపి దిష్టి తీసి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు ఆయన.
ఏంటే మమ్మల్ని అలా చూస్తున్నావు, పిల్లలకి దిష్టి తగులుతుంది, తిను నువ్వు కూడా అన్నారు ఆయన. హా తింటున్నానులేండి, పెద్ద కూతురు వచ్చేసరికి ఈయనకెక్కలేని ప్రేమ వచ్చేసింది బాబోయ్ అని ఆవిడ ఇక తినడం మొదలుపెట్టారు. అక్క మనం కాసేపు ఆడుకుందాం పదా అన్నారు పిల్లలు. ఏయ్ ఏం ఆటలరా, వెళ్ళి చదువుకోండి అంది లలిత కోపంగా. ఇప్పుడే తిన్నారు కదా లలిత, ఏం చదువు, కాసేపు వాళ్ళని ఆడుకోనివ్వు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా అన్నారు సుదర్శన్. భర్త మాటలకి ఇక సైలెంట్ అయ్యింది లలిత. అక్క పద మనం అలా బయటికి వెళ్దాం అని యుక్తాని బయటకి తీసుకొని వెళ్ళారు స్పందన శ్రీకర్ ఇద్దరు కలిసి. రేయ్ బయటికన్నారు ఎక్కడికి రా అని అడిగింది యుక్త వాళ్ళతో పాటు నడుస్తూ. అక్క మనం అలా రోడ్ సైడ్ వెళ్దాం పద, ఐస్ క్రీమ్ షాప్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ తినేసి వద్దాం అన్నారు ఇద్దరు. సరే పదండ్రా అని యుక్త తమ్ముని చెల్లిని తీసుకొని వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళింది. అక్కడ వాళ్ళకి ఇష్టమైనవన్నీ తినిపించి తను కూడా ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది, ఇంకా ఏమైనా తింటారా అని. హా మాకు చాక్లెట్స్ కూడా కావాలక్క అని అనడంతో వాళ్ళకి నచ్చినన్ని కొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యింది. మధ్యలో అభి ఫోన్ చేయడంతో హా అభి గారు అంది ఫోన్ లిఫ్ట్ చేసి. ఎక్కడికి వెళ్ళావే? నేను బయటకు వచ్చినట్టు మీకెలా తెలుసు అభి గారు? ఎలాగోలా తెలుసు కానీ చెప్పవే. తమ్ముడిని చెల్లిని ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళాను. ఓ డిన్నర్ అయ్యిందా? హా అయ్యిందండి, మా నాన్ననే తినిపించారు. ఎంజాయ్ చేస్తున్నావు అన్నమాట అయితే అక్కడ. ఏదో అలా లేండి, అయినా మీకెవరు చెప్పారు నేను బయటికి వచ్చినట్టు అని అడిగింది. ప్రశు చెప్పాడు. అనుకున్నానులే, కానీ మీరు భోజనం చేశారా? హా ఇప్పుడే తిని నా రూమ్కి వచ్చాను. హో ఇంకా? ఇంకా అంటే మీరే చెప్పాలి మేడం అన్నాడు అభి. ఏం చెప్పాలి అని అడిగింది యుక్త. I love you చెప్పవే. ఏంటే? ఏంటి? వినపడింది కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావే? ఇక్కడ తమ్ముడు చెల్లి ఉన్నారు, ఎలా చెప్పాలి మీకు? ఆహా అంత సీన్ లేదు కానీ వాళ్ళకు వినపడకుండా చెప్పవే అన్నాడు అభి. అయినా మీకు ఇప్పుడు అదెందుకు గుర్తొచ్చింది అభి గారు? నువ్వు చెప్తే ఇప్పుడు వినాలనుందే నాకు. ఎందుకో?
అలా అనిపిస్తుంది కానీ చెప్పవే నువ్వు. తప్పదా? ఊహు తప్పదు. సరే చెప్తాను ఉండండి. అయితే చెప్పండి. యుక్త శ్రీకర్కి స్పందనకి కాస్త వెనక నడుస్తూ I love you Abhi గారు అంది. ఆహా నాకు సరిగ్గా వినపడలేదే అన్నాడు అభి. అబ్బా అభి గారు. అరే నిజంగా నాకు వినిపించలేదు. సరే I love you అభి గారు అని ఈసారి కాస్త గట్టిగా చెప్పింది. ఆహా ఏం చెప్పావే బంగారం, నువ్వు ఇప్పుడు నా పక్కన ఉంటే నిన్ను గట్టిగా వాటేసుకొని డీప్గా ఓ కిస్ ఇచ్చేవాడిని. ఆహా అవునా? అక్కడుండి బతికిపోయావులే. I love you two బంగారం అన్నాడు అభి. దాంతో యుక్త సిగ్గుపడుతూ ఓకే అభి గారు, తమ్ముడు చెల్లి నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను, బాయ్ అంది. ఓకే బాయ్ అని అభి ఫోన్ పెట్టేశాడు. యుక్త తమ్ముణ్ణి చెల్లిని తీసుకొని ఇంటికి వెళ్ళింది. వీళ్ళు ఇంట్లోకి వస్తూ ఉండగా ఎక్కడికి వెళ్ళారమ్మా, బయట కూడా లేరు అని అడిగారు సుదర్శన్. ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాం నాన్న అని చెప్పింది యుక్త. శ్రీకర్ స్పందన కూడా లలిత దగ్గరికి వెళ్ళి అమ్మ అక్క చూడు మాకెన్ని కొనిచ్చిందో అని చూపించారు. సరేలేండి ఇక వెళ్ళి చదువుకోపోండి వెళ్ళండి అంది లలిత. అలాగే అమ్మ అని వాళ్ళ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. నాన్న నేను అత్తల దగ్గరికి వెళ్ళొస్తాను అంది యుక్త. అలాగే బన్నమ్మ అన్నారు ఆయన. సరే నాన్న అని వాళ్ళ పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ముందు అక్కడ ఎవరూ లేకపోవడంతో చిన్న అత్త దగ్గరికి వెళ్ళింది. అక్కడే అందరూ వైదేహి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటి ఏం చేస్తున్నారు అందరూ అంటూ అక్కడికి వచ్చింది యుక్త. రావే రా భోజనం పెడతాను అని లేచారు సౌందర్య. ఆహా వద్దత్తా నేను తినే వస్తున్నా అంది యుక్త. మీ పిన్ని వండి పెట్టిందా ఏంటే నీకు అన్నారు రాజేశ్వరి. అంత లేదులే అత్త, నాన్న రజనీ ఆంటీని ఇంటికి పిలిపించి వండించారు, చికెన్ ఇంకా మటన్ ఆయనే తినిపించారు అని చెప్పింది యుక్త. ఆవిడెప్పుడు నీకు వండి పెట్టాలిలే అన్నారు సౌందర్య. అవునులే అన్నారు అందరూ ఇంకా.
సరే నీకోసం జ్యూస్ అయినా తీసుకొస్తాను ఉండవే అన్నారు సౌందర్య. అబ్బా నాకు ఇప్పుడు ఏది వద్దత్తా, నేను భోజనం చేశాను, ఇంకా శ్రీకర్ స్పందన నేను ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తిని కూడా వచ్చాము, నా పొట్ట ఫుల్ టైట్ ఉంది, ఇక నాకేది వద్దు అంది. సరేలే మరి దా ఇలా వచ్చి కూర్చో అన్నారు రాజేశ్వరి. ఓకే అని యుక్త వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుంది. యుక్త పక్కనే ప్రశాంత్ కూడా ఉండడంతో యుక్త అతడికి మాత్రమే వినపడేలా, ఏంట్రా ఇక నేనేం చేస్తున్నా ఎటు వెళ్తున్నా అక్కడికి చేరవేస్తున్నావా నువ్వు అంది. నీ మెంటల్ మొహందానా, వాడు ఫోన్ చేసినప్పుడు నీ గురించి అడిగాడే, అప్పుడే నువ్వు బయటికి వెళ్తూ కనపడ్డావు, నువ్వు బయటికి వెళ్తున్నట్టు చెప్పాను అంతే అన్నాడు. ఓకే అని ఇక వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది యుక్త. తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి అభికి మెసేజ్ చేసింది. గుడ్ నైట్ అభి గారు, నిద్ర వస్తుంది, రేపు మాట్లాడతాను బాయ్ అని. అభి యుక్త మెసేజ్ చూసి వెంటనే ఓకే గుడ్ నైట్, జర్నీ వల్ల అలసిపోయి ఉంటావు, రెస్ట్ తీసుకో అని రిప్లై ఇచ్చాడు. యుక్త ఆ మెసేజ్ చూసి చిన్నగా నవ్వుకొని లైట్ ఆఫ్ చేసి అలా బెడ్ మీద వాలగానే ఇలా నిద్రపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.